రామాయంపేట తహసీల్దార్ కార్యాలయంలో ధరణి పోర్టల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శేఖర్ రెడ్డిని అభినందించారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ ధరణి పోర్టల్ వ్యవసాయ భూములను ఎంఆర్ఓ కార్యాలయంలో రిజిస్ట్రేషన్, ముటేషన్స్ చేసుకోవచ్చని చెప్పారు. ముఖ్యమంత్రి కేసీఆర్ తెచ్చిన రెవెన్యూ చట్టం భూ పరిపాలన కొత్త చరిత్ర, సామాన్యుడు సాధక బాధలు ముగింపు ఇచ్చేలా ధరణి కొత్త సరికొత్త విప్లవం అని అన్నారు. రైతులకు మేలు జరిగేలా ధరణి పోర్టల్ ఉండబోతుందని, సబ్ రిజిస్టర్ రెవెన్యూ శాఖ రెండు శాఖలు రిజిస్ట్రేషన్లో నిమగ్నం అయి ఉండేయని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శేఖర్ రెడ్డి, deputy tahsildar Santosh Kumar, senior assistant Praveen, R I Chandrasekhar, Dharani operator Ramya, computer operator Babu మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగా తలుచుకున్న ధరణి పోర్టల్ అయితే ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఇప్పుడు రామాయంపేటలో తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ మరియు జాయింట్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి మెయిన్గా ఏంటంటే రైతులకి చాలా సులభమైన పద్ధతిలో ఇంతకుముందు కేవలం నూట నలభై రెండు మంది సబ్ రిజిస్ట్రార్లే రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్లు చేసేవారు. ఇప్పుడు పూర్తిగా ఐదు వందల డెబ్బై కి మించి తహసీల్ కార్యాలయాల్లో వ్యవసాయ భూములకు సంబంధించిన రిజిస్ట్రేషన్లు మొత్తం జరుగుతాయి కాబట్టి రైతులకి చాలా సులభంగా అయిపోతుంది. దీనివల్ల మిగతా ఏవైతే వ్యవసాయేతర భూములు ఉన్నాయో వాటిని సబ్ రిజిస్ట్రార్లు కంటిన్యూ చేస్తారు. కాబట్టి పూర్తిగా రైతులకి ఈజీ అయిపోయింది. దీనికి సింపుల్గా మీ సేవలో ఏదైతే ధరణి పోర్టల్లో ఆ డీటెయిల్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన రైతులు మీ సేవా కేంద్రంలో స్లాట్ బుక్ చేసుకుని ఆ స్లాట్ ప్రకారం ఆ డేట్ ప్రకారం sub registrar, joint sub registrar tahsildar కార్యాలయానికి వచ్చినట్టయితే వాళ్ళకి అమ్మకందారు, కొనుగోలుదారు సాక్షులు డాక్యుమెంట్లతో వచ్చినట్టయితే వెంటనే స్లాట్ బుకింగ్ ఉన్న రోజునే ఆ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసి వాళ్ళకి కొత్త పాస్బుక్ అలాగే కొత్త వన్ బి కూడా ఇవ్వడం చాలా సులువుగా కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ఇది చాలా విప్లవాత్మక మార్పు. దీనికి దీని రైతులకి అలాగే కొత్తగా సబ్ జాయింట్ సబ్ రిజిస్ట్రార్గా నియమితులైన తహసీల్దార్ గారు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.